హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మన ఖైరతాబాద్ బడా గణేష్ దగ్గరికి దర్శనానికి అయితే వచ్చాము. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా భక్తులకు కనువిందు చేస్తున్నారు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంతో డెబ్బై ఒక ఏండ్లు పూర్తి చేసుకుంది ఈ ఖైరతాబాద్ గణేశుడు. నేను ఫైవ్ డేస్ తర్వాత రావడం అయితే జరిగింది. భక్తుల రద్దీ అస్సలు తగ్గలేదు. అందుకనే తెలంగాణ రాష్ట్రంలో మన ఖైరతాబాద్ బడా గణేష్ చాలా ఫేమస్. ఈ ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనానికి రావాలంటే చాలా సులువుగా అయితే రావచ్చు. కొత్తగా కట్టిన సచివాలయం బ్యాక్ సైడ్ రోడ్లో వస్తే నేరుగా దర్శనానికి అయితే రావచ్చు. అక్కడ బండ్లు పార్కింగ్ చేసి లోపలికైతే క్యూ లైన్లో వచ్చి దర్శనం అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు చాలామంది భక్తులు క్యూ లైన్లో వెళ్ళి ఖైరతాబాద్ బడా గణేష్ దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఖైరతాబాద్ బడా గణేష సమీపంలోకి అయితే వచ్చాము. చాలా అద్భుతంగా ఈ ఖైరతాబాద్ గణేషుని దర్శనం చేసుకోవడానికి వేరే రాష్ట్రాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి కూడా చాలా దూరం నుంచి వస్తారు. నేను కూడా వంద కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే స్వామివారి పాదాల ప్రక్కనే వాసవిదేవి అమ్మవారు మరియు హయగ్రీవ స్వామివారు మరియు రైట్ సైడ్లో మనం ఎగ్జిట్లో మనకు గజ్జలమ్మ తల్లి అమ్మవారి విగ్రహాలు అయితే ప్రతిష్టాపన అయితే చేశారు. చాలా అద్భుతంగా ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో చాలా అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉన్నారు ఈ విగ్రహాల రూపంలో. ఇక్కడ చూడవచ్చు చాలామంది భక్తులు దర్శనం అయితే చేసుకుంటున్నారు. బడా గణేశుడికి గజమాలలు మరియు గరికమాలలు అయితే సమర్పించుకుంటున్నారు భక్తులైతే.
ఈ సంవత్సరం స్వామివారు శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిగా అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో చాలా అద్భుతంగా భక్తులకు కనువిందు చేస్తున్నారు. ఈ ఖైరతాబాద్ బడా గణేశ ప్రాంగణం చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా జనాలు చూడండి, ఎంతో అద్భుతంగా వివిధ రాష్ట్రాల నుంచి వేరే ప్రాంతాల నుంచి ఈ ఖైరతాబాద్ బడా గణేశుడిని చూడడానికి వస్తున్నారు. అయితే హైదరాబాద్లో వేరే వేరే రాష్ట్రాల వారు చాలామంది నివసిస్తారు కాబట్టి హైదరాబాద్ ఖైరతాబాద్ బడా గణేశుడు ఫేమస్ కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం వేలాదిగా తరలివచ్చి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు. ఫ్రెండ్స్, మనం ఇంత పెద్ద వినాయకుడిని ఏర్పాటు చేసుకొని పూజలైతే చేస్తూ ఉంటాము. మరి వినాయకుడి జననం ఎలా జరిగిందో తెలుసుకుందాము. ఒకరోజు కైలాసంలో పార్వతీదేవి శివుడి రాక గురించి చాలా ఎదురు చూస్తూ ఉంటుంది. తలస్నానం చేయడానికి నలుగు పిండి పెట్టుకుంటూ ఆ నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలుగా ఉంచి ఎవరిని రావద్దు అని చెప్తుంది. అప్పుడు ఆ బాలుడు సాక్షాత్తు పరమశివుణ్ణి ఎదుర్కొంటాడు. పార్వతీదేవి మాట ప్రకారం శివుణ్ణి కూడా రానివ్వడు. బాలుడి ధిక్కారానికి కోపం వచ్చిన పరమశివుడు తన త్రిశూలంతో శిరస్సును ఖండిస్తాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించుకొని రాగానే శిరస్సును ఖండించిన బాలుని చూసి శివుడు చేసిన ఘోరానికి ఎంతో దుఃఖిస్తుంది. శివుడు కూడా చాలా బాధపడతాడు. పార్వతీదేవి నా బిడ్డ నాకు కావాలి అని బాధతో అడగగా ఉత్తర దిక్కున పడుకొని ఉన్న ఏ జీవి శిరస్సునైనా తీసుకుని రమ్మని శివుడు తన సహచరులతో చెప్తాడు. గజాసురి శిరస్సును ఖండించి తీసుకువచ్చి బాలునికి అతికించి ప్రాణాలు పోస్తాడు ఆ పరమశివుడు. అందువల్ల వినాయకుడు గజాననుడు అయ్యాడు. ఫ్రెండ్స్, చూశారుగా, చాలా అద్భుతంగా ఖైరతాబాద్ బడా గణేష దర్శనం అయితే చేసుకున్నాము. మీరు కూడా ఈ గణేశుణ్ణి దర్శనం అయితే చేసుకున్నారా? అయితే జై గణేష్ అని కామెంట్ చేసి వీడియోకు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా లైక్ చేయని వారు లైక్ చేయండి.